కల్కి మూవీ చూడ్డానికి అనుష్క, రాజమౌళి అండ్ అలానే ఫ్యామిలీస్తో వచ్చారు. వీళ్ళందరినీ చూసి ఫ్యాన్స్ అయితే ఇంకా కేరింతలు పెడుతూనే ఉన్నారు. రాజమౌళి గారికి కల్కి మూవీ బాగా నచ్చింది అని చెప్పారు. ఒక్కొక్కరి యాక్టింగ్ కూడా చాలా బాగా చేశారు అని చెప్పారు. అండ్ ఈవెన్ మనకి రాజమౌళి గారు కూడా ఈ మూవీలో కనిపిస్తారు. మనం ఎంతగానో వెయిట్ చేస్తున్నటువంటి కల్కి మూవీ ఫైనలీ రిలీజ్ అయితే అయిపోయింది. మొత్తానికి సినిమాని సక్సెస్ఫుల్గా చూసేసి వచ్చేసాను. సినిమాలో స్టార్టింగ్ సీన్ ఓపెన్ అవ్వగానే మహాభారతంతో స్టార్ట్ అవుతుంది. మహాభారతంలో కురుక్షేత్ర సంగ్రామం గురించి స్టార్టింగ్లో మనకి సీన్స్ అయితే ఉన్నాయి. మహాభారతం సీన్స్ అవుతున్న టైంలో స్టార్టింగ్లోనే మనకి మాధవ సాంగ్ అయితే ప్లే అవుతుంది. ఈ సాంగ్ చాలా అంటే చాలా బాగుంది. ఈ మూవీలో మనకి విజువల్స్ అయితే మార్వలెస్గా ఉన్నాయి. అసలు అప్పట్లో ఉన్న వెపన్స్ ఎలా ఉంటాయో ఏంటో అన్నీ క్రియేట్ చేసి చాలా బాగా తీశారు. కల్కి మూవీకి నాగశ్విన్ గారి డైరెక్షన్ అయితే ఎక్స్ట్రాడినరీ అనే చెప్పాలి. మూవీలో ఆ ఫైట్స్ కానివ్వండి, ఇన్నోవేటివ్ టెక్నాలజీస్ కానివ్వండి, చాలా అంటే చాలా క్రియేటివ్గా తీశారు. మనకి కల్కి మూవీలో విజయ్ దేవరకొండ కూడా యాక్ట్ చేశారు. నేను చూసిన కల్కి మూవీలో విజయ్ దేవరకొండ యాక్టింగ్ కానివ్వండి, ప్రెజెన్స్ కానివ్వండి, one of the best movie for Vijay దేవరకొండనే చెప్పాలి. ఈ మూవీలో విజయ్ దేవరకొండ అర్జునుడిలాగా కనిపిస్తాడు. ఎంత బాగా కనిపించాడంటే ఆ లుక్స్ కానివ్వండి, యాక్టింగ్ కానివ్వండి, వేరే లెవెల్ అసలు. మాక్సిమం మనకి 3 are 4 మినిట్సే కనిపిస్తారు, కానీ షో కిల్లర్ అనే చెప్పొచ్చు. అమితాబ్ బచ్చన్ గురించి మాట్లాడుకుంటే ఓరి నాయనో, ఆ విజువల్స్ ఏంటి, ఆ యాక్టింగ్ ఏంటి, చించి పడేశారు అసలు. సినిమా అయితే పిచ్చెక్కించేసింది, అంత బాగుంది. అమితాబ్ బచ్చన్, ప్రభాస్ ఎప్పుడైతే ఒక్క స్క్రీన్ మీద కనిపించారో వామ్మో, పీక్ లెవెల్లో ఉంది అసలు. ఇప్పటిదాకా నేను చూసిన అన్ని సినిమాల్లో కన్నా కల్కి మూవీ అయితే చాలా బాగుంది. Once again hats off to Nag Ashwin గారు. He's a genius director. Finally blockbuster movie loaded.